4.5 సంవత్సరాలుగా మీ దగ్గరే తిరుగుతున్నాను. చాలా సందర్భంలో మీ దగ్గర తిరుగుతున్నాను కదా. ఎప్పుడైనా అమ్మ ఎన్నికల సమయంలో తెలంగాణ కానీ జీతం ఇస్తానన్నారు, ఎన్నికల
ఇవ్వాలి.
Welcome back to V news. Paderu MLA భాగ్యలక్ష్మికి అంగన్వాడీల నిరసన సెగ. చింతపల్లి అంగన్వాడీ న్యాయమైన డిమాండ్లను తక్షణమే పరిష్కరించాలని గడిచిన 3 రోజుల నుంచి మండల పరిషత్ కార్యాలయం ఎదుట అంగన్వాడీ యూనియన్ అధ్యక్షురాలు పెంటమ్మ ఆధ్వర్యంలో ఆందోళన చేపడుతున్న విషయం తెలిసిందే. అయితే ఇందులో భాగంగానే ఈ నెల 21న చింతపల్లి పర్యటన చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనకు సంబంధించి స్థల పరిశీలించేందుకు చింతపల్లి వచ్చిన పాడేరు శాసనసభ సభ్యురాలు కొట్టగుల్లి భాగ్యలక్ష్మి అటువైపుగా వెళ్తున్న ఎమ్మెల్యేని చూసి అంగన్వాడీ కార్యకర్తలు ఒక్కసారిగా నిరసన వ్యక్తం చేశారు. న్యాయమైన డిమాండ్లకే పోరాడుతున్న అంగన్వాడీ సమస్యలు తక్షణమే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని యూనియన్ నాయకులు అన్నారు. పాడేరు ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి స్పందించిన ఆమె రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సంబంధిత శాఖ మంత్రుల దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చి అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు, నాయకులు, జనసేన నాయకులు కిలో రాజన్, సిఐటియు నాయకుడు ధనంజయ్, అధిక సంఖ్యలో అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పాడేరు ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి గారి తీరు నశించాలి. అంగన్వాడీలపై పాడేరు ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి గారి తీరు నశించాలి.
బద్దలగొట్టి మహిళా పోలీసుల చేత అంగన్వాడీలు నిర్వహిస్తామని గవర్నమెంట్ నుంచి రిటర్న్ గా మీకు ఏమైనా ఆదేశాలు వచ్చిందా?
మేడం గారు, ఆల్రెడీ అది అమలు జరుగుతుంది, అమలు జరుగుతుంది మేడం.
ఒక్క నిమిషం బ్రదర్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బ్రదర్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అది భయపెట్టే ధోరణి, తాళాలు బలవంతంగా ఇవ్వండి, లేదంటే మేము
ఎవరన్నారు? ఎవరన్నారమ్మా? చెప్పండి తల్లి.
దాట వేసేటటువంటి ధోరణులు రోజు మాట్లాడడం కరెక్ట్ అయిన పద్ధతి కాదు అనేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈరోజు ఈ నెల 20 తారీఖున తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీల సమస్యల మీద ఈ 20 తర్వాత చలో కలెక్టరేట్ కార్యక్రమం కూడా ఉంటుంది.
ఇంటి అద్దెలు కానీ 2017 నుంచి మాకు ఎటువంటి మీటింగులకు అయితే మాకు టీఏడిఎల్ చెల్లించలేదు. ఇంతకు ముందు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడైతే మాకు టీఏ బిల్లులు అంది అందకపోయినా అలా సకలంగా వచ్చాయి. కానీ 2017 నుంచి మాకు టీఏ బిల్స్ కూడా ఎటువంటి బిల్స్ కూడా మాకు అందలేదు. మేము సొంత ఖర్చులతోనే మేము ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాము. అటువంటి ఇబ్బందులతో మేము ఈరోజు సమ్మెకు దిగవలసి వచ్చింది చాలా డిమాండ్స్తో. అలాగే లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఇవ్వాలి. అలాగే ఇది ఒకటి ఎఫ్ఆర్ఏసి యాప్ అనేది చాలా ఇబ్బందికరం మాకు, టీచర్స్ కూడా లబ్ధిదారులతో కూడా. ఎందుకంటే ఎఫ్ఆర్ఎస్ యాప్లో పేస్ యాప్ తీసుకోవాలి ఒక లబ్ధిదారు దగ్గర వెళ్ళాలంటే. ఆ లబ్ధిదారు ఇప్పుడు ఇక్కడ డెలివరీ అయ్యి చెప్పి ఎక్కడో కేజీహెచ్లో వైజాగ్లో ఉంటుంది ఆమె, కానీ ఆవిడకి రేషన్ అందాలంటే ఎట్లా సార్? ఇది ఎక్కడ వరకు సాధ్యమవుతుంది? ఇది పేస్ యాప్ ఆవిడని తీసుకోవాలి, మేము అక్కడి నుంచి పంపించాలి, అప్పుడే అది వెళ్తుంది. గవర్నమెంట్ ఇదంతా దృష్టిలో పెట్టుకొని ఆ యాప్లను కూడా రద్దు చేసి అన్నీ కలిపి ఒకే యాప్గా మాకు ఇవ్వాలని మా డిమాండ్ సార్ ఈరోజు.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.